హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, ఈరోజు వచ్చేసి ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, పప్పుచారు అయితే తయారు చేస్తున్నా. టైం అయితే 12:30 11 అయిందండి. ఇంకా వంట చేస్తున్నాను కదా, మామూలుగా లాగ్ లాగా చేద్దామని చెప్పేసి చిన్న లాగ్ పెడదామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది. టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసేసి ఇక తినేసి ఇక మళ్ళీ అమ్మటనే వంట స్టార్ట్ చేశాను. ఇంకా రైస్ అయితే పెట్టాను, రైస్ అయితే అయిపోయింది. ఇక పప్పుచారు అయితే మరుగుతుంది, తాలింపు చేయాలి, తెరులుతుంది అనమాట. తాలింపు అయితే చేస్తాను. మళ్ళీ గొట్టాలు అయిపోయాలంట మా అబ్బాయికి, అందులోని గొట్టాలు అయితే వేపేసి ఇంకా వేపేస్తానండి గొట్టాలు. పప్పుచారు తాలింపు చేస్తాను. లక్కీ, ఏం చేస్తున్నావు? ఆ డబ్బా తీసి చెత్తబుట్టలో పడే నాన్న. చూడండి, పప్పు ఇంకా సాంబార్ లాగా మామూలుగా పప్పుచారేలండి, సాంబార్ పొడి అయితే వేయట్లేదు. ఇక ఎప్పుడు పప్పుచారులా చేస్తున్నాను కదా, కొంచెం చూడండి కర్రీస్ ఇవి ఉంటాయి కదా, వెజిటేబుల్ ముక్కలు, వంకాయలు, టమాటాలు, బెండకాయ, ఆనియన్స్ అవన్నీ కలిపేసి అయితే వేసాను. వేసి తిరుగుతుంది, చారు అయితే మరుగుతుంది. ఈ పక్కన అయితే ఆయిల్ పెట్టానండి. ముందైతే గొట్టాలు వేయించుకుంటా. ఇగో గొట్టాలు అయితే ఉన్నాయి మా అబ్బాయికి. గొట్టాలు వేయించేసి ఇక పప్పుచారు అయితే తాలింపు చేస్తానండి. ఇంకో చూడండి, రైస్ అయితే అయిపోయింది. నిన్న సండే కదా చికెన్ తీసుకొచ్చామండి. చికెన్ తీసుకొని వస్తే చికెన్ ఇంకో చూడండి, నైట్ రాత్రి ఎవరు సరిగ్గా తినలేదు రైస్ అయితే. కర్రీ కూడా అట్లానే ఉంది, చాలా ఉంది కర్రీ మాత్రం చాలా ఉంది. కొంచెం ఫ్రై అయితే కొంచెమే ఉందిలేండి. ఫ్రై చూడండి కొంచెమే ఉంది ఫ్రై అయితే. ఇంకా చూడండి ఆయిల్ అయితే వేడైంది కదా, గొట్టాలు ఏం చేసి చారు కూడా మరిగిపోతుందిగా చారు. ఇక చారు కూడా తాలింపేస్తానండి. మా లంచ్కి వచ్చేసి చూడండి, ఇక సాంబారు ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా, కొంచెం చికెన్ కర్రీ అండి, గొట్టాలు.
గొట్టాలు అయితే వేపుతున్నానండి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడొచ్చింది. చూడండి, చారు అయితే మరుగుతుంది, బాగా మరుగుతుంది పప్పుచారు. కూరగాయ ముక్కలు వేసాను కదా, సాంబార్లాగా ఏది మరగ బాగా ఉడకాలి కదండి. ఇక చారు అయితే మరిగిస్తున్నా బాగా. మరిగిన తర్వాత ఇక చూడండి, గొట్టాలు అయితే వేయించుతున్నానండి. గొట్టాలు చూడండి, గొట్టాలు అయితే వేయించాను కదా. ఇగో ఆయిల్ ఉంది, తాలింపుకి అయితే వేస్తున్నాను. చారు మరుగుతుంది, తాలింపుకి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి తాలింపులు ఇవన్నీ వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులు. చారు మరుగుతుందిగా, నూనె కూడా బాగా వేడై ఉందండి. చూడండి, తాలింపులు అయితే వేస్తున్నాను. ఓకే అండి, చూడండి చారు అయితే మరిగిపోయింది. చారు అయితే అయిందండి, చాలా బాగుంది. పులుపు అంతా మంచిగా సరిపోయిందండి చారు అయితే. మాకు లంచ్కి వచ్చేసి ఇక చూడండి ఇదేనండి పప్పుచారు. మరిగిన తర్వాత కొంచెం చికెన్ ఉంది కదా, చికెన్ కూడా వేడి చేస్తాను.
ఇంకోండి, ఇక అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కర్రీ సాంబార్ అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆపుతున్నాను. ఇక ఆపేసి సాంబార్ అయితే అయిపోయిందండి. కూర కూడా వేడి చేశాను. ఇది ఇంకా వేడిగానే ఉంది. ఇది చికెన్ కర్రీ. సౌండ్ బాగా సౌండ్ వస్తుందండి ప్లేట్లు తీస్తుంటే. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నానండి. ఇగో తీసుకో, వేడిగా ఉంది కూర. లేగు లేగు లక్కీ లేగు. ఏయ్ లేగు అయ్యా. ఇక అన్నం అయితే పెట్టాను, చైర్లోనే ఉంది. అన్నం తినడానికి కూడా బద్ధకం అయిపోతుంది. ఇక ఏం వేసానండి నీకు? ఇందులో ఏనొస్తే లక్కీ ఇంకో గొట్టాలు తీసుకొని నువ్వు. నీ గొట్టాలు తీసుకో లక్కీకి. ఈ గొట్టాలు ఏనా లక్కీకి ఇవ్వండి. ఏంటది? ట్రాక్టరా ఇసుక ఏందో మరి. ఇసుక ఇసుక.
అబ్బాయి లేడు బస్సు యాకోబు వాళ్ళ తమ్ముడు. ఆ అబ్బాయి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాను.
వేస్ట్ కూడా తీసుకొని వస్తున్నా. లక్కీకి ప్రాణం పోతుంది. టీవీ ఇది ఫోన్ పిచ్చి, ఫోన్ పిచ్చి అయిపోయింది లక్కీ గాడికి. స్కూల్కి వెళ్ళే పిల్లగాడికి అన్నం కలుపుకోవటం రావట్లేదు లక్కీ. చేయితో కూడా అలవాటు చేసుకోవాలి, స్పూన్స్తోనే కాదు. తిక్కలోడాలా మరి. ఇంక లేగు నాను, ఇంకరా లేగు.
అన్నం వేయాలా, కలపాలా? అయ్యో అయ్యో లేమలే, ఇంకొచ్చేసి ఇగురా, తీసుకో తీసుకో. అందరూ అయితే తినేసారండి, పెట్టాను భోజనాలు అయితే తిన్నారు. ఇక నేనైతే తినలేదు. ఫ్రెష్ అప్ నాకెందుకు అసలుకి మామూలుగా అంత ఇంట్రెస్ట్ అనిపించదండి, దెబ్బ దెబ్బ తినేసేయాలి అందరితో పాటు అని. ఇక అందరూ పెట్టేసి నేను ఇక తినలే. 2:30 2:10 దాటింది. ఫ్రెష్ అప్ అయితే అయ్యా, స్నానం అయితే చేసుకున్నా. స్నానం చేసుకోకపోతే ఈ ఎండకి చిరాకు కదా, చిరాకుగా ఉంటుంది నాకు. ఇక స్నానం చేసుకున్నానండి. అందరికి పెట్టేశాక భోజనాలు ఇంకా నేనైతే వెళ్ళి స్నానం అయితే చేసుకున్నాను. ఫ్రెష్గా ఉంది ఇప్పుడు మాత్రం. ఇక అన్నం అయితే తినేస్తాను, నేనైతే తినేస్తానండి. తెలుసుగా మా కర్రీ వచ్చేసి సాంబార్ అయితే చేశాను. ఇక నేను చికెన్ కర్రీ ఉంది, ఫ్రై ఉంది, గొట్టలు కూడా వేయించాను కదా. ఇక చెట్టుకి 4 మల్లెపూలు అయితే కాసినాయి అని చెప్పేసి ఇక వాటిని కోద్దామని చెప్పేసి అయితే వచ్చాము. చెట్టుకి మల్లెపూలు బాగానే పోస్తున్నాయండి. ఓకే అండి, ఇగో చూడండి కనిపిస్తున్నాయా? నేనైతే వెళ్ళి అన్నం అయితే తినేస్తానండి. ఓకే అండి, పూలు అయితే గుచ్చుకొని పెట్టుకున్నా, తల్లోనైతే పెట్టుకున్నాను. అన్నం తినేస్తానండి నేనైతే. చూడండి ప్లేట్లు అయితే ఎక్కడెక్కడే ఉన్నాయి. సాయంత్రం అయితే కడిగేసుకోవచ్చు, లేదు సాయంత్రం కడుక్కోవచ్చు. ఇక నేనైతే తింటాను, తినేసి అన్నం అయితే పెట్టుకుంటా.
ఎక్కడికి లక్కీ? చికెన్ ఫ్రై మా సార్కి అయితే వేసాను, ఇక నాకు కొంచెం ఉంది వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ కూడా ఉంది కదా, వేసుకుంటున్నానండి. చూడండి, ఇగో చూడండి, ఇంకా నేను కర్రీ అయితే వేసుకున్నాను, చికెన్ కర్రీ అయితే వేసుకున్నాను. ఇంక ఇది ఇంక ఉన్నదంతా కొంచెం ఇక నేనే తినేసేయాలండి. ఇక ఉన్న సాయంత్రం పాడైపోద్ది కదా, ఇక నేనే వేసుకున్నా, ఇక నేనే వేసుకుంటున్నా. ఇక నా లంచ్ అయితే ఇక తినేస్తున్నానండి. అందరు తిన్నారు కదా, మీరు తిన్నారా అండి? మీ కర్రీస్ ఏంటండి? ఓకే అండి, సరేనండి, ఇక ఓకే అండి, ఉంటానండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఎప్పుడూ సంతోషంగా బాగుంటామండి. ఓకే అండి, ఇక నేనైతే తినేస్తున్నానండి. చికెన్ ఫ్రై మాత్రం చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్, అసలుకి నిన్న మాత్రం బాగా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, 2:30 అయితే నేనైతే తినేస్తానండి. ఓకే అండి, బాయ్.